Hi friends, welcome to Goldman channel. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. పెళ్లి కోసం పెళ్లి సంబంధాలు వెతికే వారికి, అలాగే వయసు పైబడి పెళ్లి కాని వారికి, ఒంటరిగా అమ్మాయి తోడు లేని వారికి మేము హెల్ప్ చేస్తాము. మీలో ఎవరికైతే అమ్మాయి తోడు లేక బాధపడుతూ ఉన్నారో వారికి మేము హెల్ప్ చేస్తాము. మీలో కొంతమందికి ఆస్తి లేకపోవడం వల్ల పెళ్లి కాదు. మీరు కంగారు పడకండి, మీకు తప్పకుండా మా ఛానల్ ద్వారా ఏదో ఒక అమ్మాయిని సెట్ చేస్తాము. పెళ్లి కోసమే కాదు, లివింగ్ రిలేషన్ కూడా మా దగ్గర చాలామంది అమ్మాయిలు ఉన్నారు. మీ ప్రాంతానికి దగ్గరగా ఉండే అమ్మాయినే లివింగ్ రిలేషన్కి సెట్ చేస్తాము. స్క్రీన్ మీద ఒక అమ్మాయి ఫోటోని చూపిస్తూ ఉన్నాను. ఈ అమ్మాయి పేరు లలిత. ఈ అమ్మాయి వయసు నలభై ఒక్క సంవత్సరాలు. ఈ అమ్మాయికి చాలా ఆస్తి ఉందని చెప్పారు. ఒక మంచి అబ్బాయితో జీవితాన్ని సంతోషంగా జీవించాలని పెళ్లి కోసం మనకు డీటెయిల్స్ పంపించారు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకునేవారు ఉద్యోగం చేయనవసరం లేదు, ఎందుకంటే ఈమెకు చాలా ఆస్తి ఉంది. ఈ అమ్మాయి పెళ్లి చేసుకునే అబ్బాయి డబ్బులు బాగా సంపాదించి పెడతాడు అని చెప్పి పెళ్లి చేసుకుంటాం లేదు. ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుందామని నిర్ణయించుకుని పెళ్లికి సిద్ధపడ్డారు. ఈమెకు ఆల్రెడీ పెళ్ళయింది. దయచేసి జాగ్రత్తగా వినండి, ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయింది. ఒక పాప కూడా ఈమెకు పుట్టింది. భర్త నుండి కొన్ని కారణాల వల్ల విడాకులు తీసుకున్నారు. ఈమె ఆస్తి వివరాలు చూస్తే రెండు ఎకరాల సొంత వ్యవసాయము, ఒక చిన్న సొంత ఇల్లు, మూడు వందల రెండు గజాల సొంత స్థలము, కొంచెం బంగారము, పదహారు లక్షల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. డబ్బుల మీద అయితే ఈమెకు ఎటువంటి ఆశ లేదు. ధనవంతులైన అబ్బాయి లేదా భేదవారైన అబ్బాయి ఎవరైనా పర్వాలేదు, పెళ్లి చేసుకుంటాను అంటున్నారు. ఒక మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తే చాలు అంటున్నారు. అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు ఎవరు కూడా ఈమెకు లేరు. ఒక్కగానొక్క పాప తప్ప మరెవరూ కూడా ప్రపంచంలో లేరు అని చెప్తా ఉన్నారు. ఈమె చదివిన చదువు సిఎస్సి. ఎటువంటి వ్యాధులు కూడా ఈమెకు లేవు, చాలా ఆరోగ్యంగా ఉన్నారు. అలాగే ఎటువంటి వ్యాధులు లేని భర్త కావాలని చెప్తా ఉన్నారు. ఎటువంటి క్యాస్ట్ ఫీలింగు లేదు, ఏ క్యాస్ట్ అబ్బాయినైనా పెళ్లి చేసుకుంటాను అంటున్నారు. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్కి సిద్ధపడి ఉన్నారు. ఈమెతో జీవితకాలం జీవితాన్ని కలిసి పంచుకునే ఒక మంచి అబ్బాయి కావాలి అని చెప్తున్నారు. ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఈమె ఇప్పుడు చాలా ఆస్తితో పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడి ఉన్నారు. రెండో పెళ్లి చేసుకోవడానికి ఈమె బంధువుల ద్వారా కూడా ప్రయత్నించలేదు అని చెప్పారు. ఎందుకంటే బంధువులు ఈమె గురించి తప్పుగా మాట్లాడుకుంటారని ఆలోచించి వారికి చెప్పకుండా సీక్రెట్గా పెళ్లి చేసుకుని దూరంగా ఎక్కడికైనా వెళ్ళి జీవించాలి అనుకుంటున్నారు. ఈ రోజుల్లో ఒక మంచి పెళ్లి సంబంధం దొరకాలంటే చాలా సీరియస్గా వెతకాలి. లేకపోతే మంచి పెళ్లి సంబంధం దొరకడం చాలా కష్టం. డబ్బున్న వారికి పెళ్లి సంబంధాలు వెతకకుండానే వస్తాయి. కానీ పేదవారి పరిస్థితి కొంచెం కష్టంగా ఉంటుంది. స్క్రీన్ మీద చూపించే అమ్మాయికి చాలా ఆస్తి ఉంది, కానీ భర్త లేని కుటుంబంగా అయిపోయింది. మరలా రెండో పెళ్లి చేసుకుని ఈమె ఒక కుటుంబాన్ని ప్రారంభించి సంతోషాన్ని మరలా తిరిగి చూడాలి అనుకుంటున్నారు. భార్య చనిపోయిన వారు కూడా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. ఈ అమ్మాయి వయసు కన్నా ఎక్కువ వయసు వారు లేదా తక్కువ వయసు వారు లేదా సమాన వయసు వారు కూడా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని ఈమెతో కొత్తగా జీవితాన్ని ప్రారంభించాలి అనుకునేవారు కామెంట్స్లో పెళ్లి చేసుకుంటానని చెప్పండి. మరలా మనం మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ కూడా బాయ్.